Jagannath Loknath Niladrish परहरि।
శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవం ఇస్కాన్ ఆర్మూర్ వారి ఆధ్వర్యంలో జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం రోజున మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జగన్నాథ్ రథోత్సవం జరుగును. రాధేచ వామనం దృశ్య పునర్జన్మన విద్యతే. రథంపై జగన్నాథుని దర్శించిన వారికి మళ్ళీ ఈ భౌతిక జగత్తులో జన్మము ఉండదు. రథంపై జగన్నాథుని చూసిన వారు ముక్తిని పొందుదురు. రథదారుడైన జగన్నాథుని దర్శించండి, కీర్తించండి, రథాన్ని లాగండి మరియు ప్రసాదం స్వీకరించండి. ఏ కులమత భేదం లేకుండా అందరూ జగత్తుకే స్వామి అయిన జగన్నాథుని సులభముగా భక్తిభావనతో సేవించండి, తరించండి. రథయాత్ర మార్గము హనుమాన్ ఆలయం పెరికిట్ చౌరస్తా నుండి ప్రారంభమై మామిడిపల్లి చౌరస్తా, కొత్త బస్టాండ్, అంబేద్కర్ చౌరస్తా, పాత బస్టాండ్ మీదుగా అంగడి బజార్ బాలాజీ ఫంక్షన్ హాల్ వరకు కొనసాగుతుంది. రథయాత్ర ముగింపు స్థలము బాలాజీ ఫంక్షన్ హాల్, అంగడి బజార్, ఆర్మూర్. కార్యక్రమాలు భజనలు, కీర్తనలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు, మహా ఆరతి కలదు. మహాప్రసాద వితరణ సమయం సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు జరుగును. రండి, లోక కళ్యాణార్థమై తలపెట్టిన సంకీర్తన యజ్ఞంలో పాల్గొందాం. అధిదైనిక క్లేశాన్ని తొలగిద్దాం. అందరూ ఆహ్వానితులే. హరే కృష్ణ హరే రామ.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
ఊళ్ళో రాసుకొని పోయినాం అనుకో, అది అది.
హరే కృష్ణ. సో మన ఆర్మూరు పట్టణ వాసులందరికీ గొప్ప శుభవార్త. మనం రాబోయే ఇరవై ఎనిమిదో తారీఖు నాడు శనివారం రోజు మనం అతి గొప్ప ఘనమైన మహోత్సవం శ్రీ జగన్నాథ్ రథయాత్ర సెలబ్రేషన్ చేయబోతున్నాము. అందు గురించి ఈ యొక్క విశేష కార్యక్రమాలకు చాలా గత నెల రోజుల నుంచి ఆ, భక్తులందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమానికి అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది. ఆ, చాలా మందికి సుమారుగా ఒక ఆ, ఎనిమిది తొమ్మిది వందల I mean పదివేల పాంప్లెట్స్ కూడా పంచాము. సిటీలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాలలో కూడా పంచాము. చాలా మందిని ఇన్వైట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాము. సో ఎందుకంటే మనకు పూరికి వెళ్ళడానికి మనందరికీ కొందరికి అవకాశం ఉండొచ్చు, కొందరికి ఉండకపోవచ్చు. కానీ అదే పూరిలో జరిగే శ్రీ జగన్నాథ స్వామి మనకి ఇక్కడ వచ్చి ఆ యొక్క స్వామివారు ఆ రథం పైన ఆ ఆ యొక్క స్ట్రీట్ లో మనకు రథం పైన అందరికీ దర్శనం ఇవ్వడానికి మన అందరి మీద కృపా కటాక్షం ఇవ్వడానికి స్వామివారు ఇక్కడికి వచ్చి మన ఆర్మూర్ పట్టణ వాసులందరికీ, చుట్టుపక్కల గ్రామ వాసులందరికీ స్వామివారి యొక్క కృపా కటాక్షం ఇవ్వడానికి వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అతి ఘనమైన ఆ, కృపా కటాక్షాన్ని మీరు ప్రాప్తి చేసుకోవడానికి రావాలని చెప్పి ఇస్కాన్ ఆర్మూర్ తరపున మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. అదే విధంగా మనకు ఈ యొక్క శ్రీ స్వామివారి జగన్నాథ్ రథం ప్రారంభమయ్యే ప్రదేశము ఆ పెరికేట్ చౌరస్తా నుండి ప్రారంభమవుతుంది. సుమారుగా మధ్యాహ్నము రెండు గంటల నుంచి రెండు గంటలకు ప్రారంభమవుతుంది. అదే విధంగా పరిక్రమ ప్రారంభమై మన మామిడిపల్లి చౌరస్తా, బస్టాండ్ రోడ్డు, అంబేద్కర్ చౌరస్తా, పాత బస్టాండు, మళ్ళీ అంగడి బజారు, శ్రీ విజయ శ్రీ బాలాజీ ఫంక్షన్ హాల్లో ఈ యొక్క ప్రోగ్రాము అతి ఘనంగా చప్పన్ భోగు, మహాఆరతి, కల్చర్ ప్రోగ్రామ్ కూడా అక్కడ మనం ఏర్పాటు చేస్తున్నాము. ప్లీజ్ మీరు అందరూ వచ్చి ఈ యొక్క స్వామివారి యొక్క కృపా కటాక్షం ప్రాప్తి చేసుకుంటారని చెప్పి మా యొక్క హృదయపూర్వక ఆహ్వానం. హరే కృష్ణ.
ఇది మనకి ఇప్పుడు వచ్చే శనివారము అంటే ఇరవై ఎనిమిది తారీఖు ఇది జగన్నాథ స్వామి రథయాత్ర మహా ఘనంగా వైభవంగా జరుపుకునే మన అందరికీ సౌభాగ్యం కలుగుతుంది. సో మీరు మన ఆర్మూరు గ్రామస్తులు మీ తరపు నుంచి ఎంతమంది చుట్టాలు ఉన్నారో వాళ్ళ పల్లెటూర్ల నుంచి కూడా మేము అన్ని జాగాలో స్థలంలో ఫ్లెక్సీలు పెడుతున్నాము. తర్వాత కొన్ని ఊర్లకు బస్సులు కూడా అరేంజ్మెంట్ చేస్తున్నాము. మీరందరూ తప్పకుండా రాగలరని చెప్పి మీ మీ యొక్క సౌభాగ్యాన్ని భగవంతుని ముందు భగవంతుడు అందరికీ దర్శనమియ్యటానికి ఇరవై ఎనిమిది తారీఖు నాడు మనకు జగన్నాథ స్వామి రథయాత్రలో బయలుదేరుతున్నాడు. మీరందరూ దర్శనం చేసుకొని మీ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. నా యొక్క కోరిక ఏంటి అంటే మన ఆర్మూరు ఇస్కాన్ తరపు నుండి మా కమిటీ వాళ్ళు మేమందరము మీ అందరికీ ప్రార్థన చేస్తున్నాము. తప్పకుండా మీరు అందరూ రాగలరని చెప్పి ఇరవై ఎనిమిది తారీఖు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే
హరే హరే
హరే రామ హరే రామ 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 హరే.